దర్శన్ కోసం సమీర దర్శన్ వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక దర్శన్ ఇంట్లో లేడు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి షమీరా అడుగుతూ ఉంటుంది. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా మర్యాదగా బయటికి నడు అని శరణ్య షమీరను అంటూ ఉంటుంది. నేను దర్శన్ దూరం అవ్వటానికి కారణం నువ్వే అని చెప్పి షమీరా శరణ్యను అంటూ ఉంటుంది. ఏదో నీది నిజమైన పవిత్ర ప్రేమ అన్నట్టు అలా మాట్లాడుతున్నావేంటే? మీ పవిత్ర ప్రేమకు నేనేదో అడ్డు వచ్చా అనుకుంటున్నట్టు అలా మాట్లాడుతున్నావేంటే? నువ్వు కేవలం దర్శన్ గారి వెనుక ఉన్న ఆస్తి కోసమే దర్శన్ గారిని ప్రేమించావని నాకు తెలుసు అని చెప్పి శరణ్య షమీరను అంటూ ఉంటుంది. అసలు నా జీవితం ఇలా తగలబట్టడానికి కారణం ఆ బ్రహ్మ రాక్షసి ఆనంద భైరవియే అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఏం కూసావే నువ్వు అని చెప్పి శరణ్య షమీరను చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక అలా శరణ్య షమీర చంపలు పగలగొడుతూ ఉంటుంది. ఇక షమీర ఏం మాట్లాడకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ శరణ్య దగ్గరకు వచ్చి శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో శరణ్యకు దర్శన్ సపోర్ట్ చేస్తాడా లేకపోతే షమీరకు సపోర్ట్ చేస్తాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.